ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. మన ఆలయాలు కార్యక్రమానికి స్వాగతం. తెలంగాణ ప్రాంతానికి ఎంతో చరిత్ర ఉంది. అందుకే ఇక్కడ ఎక్కడ చూసినా గుళ్ళు, గోపురాలు కనబడతాయి. గొప్ప కళాకృతులతో కట్టిన అందమైన నిర్మాణాలు కనబడతాయి. వందల ఏళ్ల చరిత్ర కనబడుతుంది. అలాంటి వాటిల్లో ఒకటైన బోధన్లో గల శ్రీ ఏకచక్రేశ్వరాలయం మహాభారత కాలం నాటిదని పేరున్న ఈ దేవాలయం బోధన్లో చాలా ముఖ్యమైనది అంటారు. ఈ శివాలయం గురించిన విశేషాలే ఈ వారం మన ఆలయాలు కార్యక్రమంలో తెలుసుకుందాం, తరిద్దాం. సృష్టికారకుడు శివుడు. ఆయన అనేక ప్రాంతాలలో అనేక అనేక రూపాల్లో కొలువుదీరాడు. దేవాది దేవుళ్ళు ఆయన ప్రతిమలు ప్రతిష్ఠించి పూజలు చేశారు. ఆ కోవలోనే పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం నిజామాబాద్ జిల్లా బోధన్లో పూజలందుకుంటోంది. బోధన్ పట్టణంలో వెలసిన శ్రీ ఏకచక్రేశ్వర శివమందిరం భక్తుల కొంగు బంగారంగా మారింది. శైవక్షేత్రాల్లో మోక్షదాయకంగా వర్ధిల్లుతోంది. ఈ ఆలయం నిజామాబాద్ జిల్లా కేంద్రానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో అలరారుతోంది. ద్వాపర యుగం నాటి ఆనవాళ్లున్న ఈ ప్రాంతాన్ని ఏకచక్రపురంగా పిలిచేవారు. బోధన్ అసలు పేరు బహుధాన్యపురం. వనవాసం సమయంలో పాండవులు బహుధాన్యపురంలో కొంతకాలం ఉన్నారు. మహాభారతంలో బకాసురుడికి బహుధాన్యపురానికి సంబంధం ఉంది. శివామృతం అనే పురాతన గ్రంథంలో ఈ గుడి గురించి కూడా రాసి ఉంది.
మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం.
न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमिर्न तेजो न वायु। చిదానందరూపా శివోహం శివోహం చిదానందరూపా శివోహం శివోహం. న చ ప్రాణసంజ్ఞో న వై పంచవాయు న వా సప్తధాతుర్న వా పంచకోశః న వాక్పాణిపాదం న చోపస్థపాయు. చిదానందరూపా శివోహం శివోహం చిదానందరూపా శివోహం శివోహం.
నల్లరాతితో కట్టిన ఈ గుడిని చూడగానే చేతులెత్తి మొక్కాలి అనిపిస్తుంది. రాష్ట్రకూటులు, చాళుక్యులు, కాకతీయులు ఈ ముగ్గురు బోధన్ను పరిపాలించిన రాజులు. వీరిలో ఎవరు ఈ గుడిని కట్టించారో తెలియదు, కానీ దీనికి సంబంధించిన శాసనాలు గాని ఆధారాలు కానీ లేవు. దీంతో ఈ ఆలయాన్ని ఏ సమయంలో కట్టారు అన్న విషయం తెలియకుండా పోయింది. భోధన్ పట్టణం రాష్ట్రకూటుల కాలంలో ఏర్పడ్డ చాళుక్యులు, కాకతీయుల కాలంలోనే బాగా అభివృద్ధి చెందింది. కానీ గుడిని కట్టించింది ఈ ముగ్గురిలో ఎవరో తెలియకుండా పోవటం కాస్త బాధపడే ముచ్చటే. అయితే ఈ గుడిలో మంచి శిల్పకళ ఉంది. ఇది చూడటానికే కాదు, శిల్పకళ గురించి నేర్చుకోవటానికి కూడా పనికి వస్తుంది. ఎన్నో ఏళ్ల చరిత్రగల ఈ ఆలయం ఈ మధ్యలోనే బయటపడింది. కాకతీయుల కాలం తరువాత ఈ గుడి కనపడకుండా పోయింది.
ఔరంగజేబు కాలంలో దేశంలోని గుడులన్నింటినీ నాశనం చేస్తున్న సమయంలో ఈ గుడిని కూడా కూల్చేస్తారేమోనని ఇక్కడ ఉన్నవారందరూ భయపడ్డారు. అందుకే ఈ గుడిని మట్టితో మూసేశారంట. చూసినప్పుడు మట్టి కుప్పలా కనబడే విధంగా చేశారు. అలా ఈ గుడి దాడుల నుండి తప్పించుకుంది.
శంభో శంకర శంభో శంకర సాంబ సదాశివ సంధ్యా నృత్యము సల్పుము దేవా. శంభో శంకర సాంబ సదాశివ సంధ్యా నృత్యము సల్పుము దేవా.
శంభో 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 శంకర.
ప్రమథులు విబుధులు పరివేష్టింపగ ప్రళయము విలయము భ్రమ సృష్టింపగ. ప్రమథులు విబుధులు పరివేష్టింపగ ప్రళయము విలయము భ్రమ సృష్టింపగ. వడివడి విడివడి జడలొక వింతగ వడివడి విడివడి జడలొక వింతగ కెంపుల కాంతుల నింపుగ నింపగ శంభో శంకరా.
శంభో శంకర
శంభో శంకర సాంబ సదాశివ సంధ్యా నృత్యము సల్పుము దేవా.
శంభో శంకర శంభో శంకర.
ఇక నిజాముల తర్వాత, బ్రిటిష్ వారి తర్వాత దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. అప్పటికి ఈ ఆలయానికి సంబంధించిన విషయాలు అందరూ మరచిపోయారు. మట్టి కుప్పలో దాగి ఉన్న ఈ క్షేత్రం గురించి లోకానికి తెలియకుండా పోయింది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జిల్లాల విభజన జరిగినప్పుడు పంచాయతీలు ఏర్పడ్డాయి. ఆ సమయంలో ఈ స్థలాన్ని పంచాయతీ నుండి రామిరెడ్డి అనే వ్యక్తి కొని ఇల్లు కట్టుకుందామనుకున్నాడట. ఈ ఆలయాన్ని మొత్తం తవ్వి మట్టి నుండి బయటకు తీశారు. ఆ తర్వాత గుడి చరిత్ర తెలిసింది. దీన్ని పాండవుల్లో ఒకరైన భీముడు ప్రతిష్ఠించారని, శాండిల్య మహర్షి ఇక్కడ తపస్సు చేశాడని తెలిసింది. దీంతో ఈ క్షేత్రానికి గల చరిత్ర అందరికీ తెలిసింది.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయః కాంచనం శీలదానేన ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వర నక్తం హౌష్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం.
తవ్వకాల్లో బయటపడిన ఈ క్షేత్రంలో అంతకుముందు ఉన్న నిర్మాణాల్ని అలాగే ఉంచారు. వాటిని బాగు చేయించారు. తర్వాత గాలిగోపురం, నంది, వినాయకుడు, రేణుకాదేవి విగ్రహాల్ని ఏర్పాటు చేశారు. ధ్వజస్తంభం, గాలిగోపురం, మండపాలు కూడా కట్టారు. గాలిగోపురం ఐదు అంతస్తులు ఉంటుంది. దీనిపై పురాణాల బొమ్మలు, దేవతల బొమ్మలు చెక్కారు.
వనవాస సమయంలో బహుధాన్యపురంలో పాండవులు ఒకరింట్లో ఉండేవారు. ఆ సమయంలో బకాసురుడు అనే రాక్షసుడు ఈ రాజ్యంలో ఉండేవాడు. ఆ రాక్షసుడి కోసం రోజుకో ఇంటి నుండి ఒక మనిషి బండెడు అన్నం తీసుకుని పోవాల్సి ఉండేది. అలా పాండవులు గల ఇంటి యజమాని వంతు వచ్చింది. అది చూసిన పాండవులు ఆ రాక్షసుణ్ణి చంపాలి అనుకున్నారు. అందుకే అన్నంతో పాటు యజమాని కొడుకుకు బదులు భీముడు వెళ్తాడు. అలా వెళ్ళేటప్పుడు మధ్యలో శాండిల్య మహర్షి తపస్సు చేస్తున్న దగ్గరికి వెళతాడు. ఆయనను కలిసినప్పుడు బకాసురుడి పీడ వదలాలని తపస్సు చేసిన విషయం చెబుతాడు. శాండిల్య మహర్షి బకాసురుడి బాధ పోవాలి అని ఒంటికాలి మీద తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై నేనే మనిషి రూపంలో వచ్చి బకాసురుడిని సంహరిస్తాను అని మాట ఇచ్చాడు. భీముడు బకాసురుడిని చంపటం మనకు తెలిసిందే. అయితే దీనికంటే ముందే ఆ గుడిలో లింగాన్ని ప్రతిష్ఠించాడు అని మహాభారతంలో చెప్పలేదు. కానీ శివామృతం అనే పురాణంలో రాసి ఉంది. ఈ శివలింగం ఆరు అడుగుల రెండు అంగుళాల ఎత్తు ఉంది.
ఏకచక్రేశ్వర ఆలయంలో గల శివలింగం చాలా పెద్దది. ఇంత పెద్ద శివలింగం దక్షిణ భారతదేశంలోనే లేదట. ఈ శివలింగంలో పానవట్టం మామూలు రాయితో చేసింది. లింగం చూస్తే సాలగ్రామలింగం. ఇంత పెద్ద సాలగ్రామలింగం కూడా ఎక్కడా కనిపించదు. అందుకే ఏదైనా కోరుకుంటే తొందరగా ఆ కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం.
భీముడు ప్రతిష్ఠించిన లింగంగా, అతిపెద్ద సాలగ్రామ లింగంగా, శాండిల్య మహర్షి ఏర్పాటు చేసిన లింగంగానే కాకుండా ఈ ఏకచక్రేశ్వరాలయానికి పరశురాముడు పూజించిన చరిత్ర కూడా ఉంది. ఆ తరువాత గుడిని మళ్ళీ ప్రతిష్ఠించిన తరువాత లక్ష్మీ గణపతి, అన్నపూర్ణాదేవి విగ్రహాల్ని ప్రతిష్ఠించారు.
ఈ ఆలయంలో ప్రతి సోమవారం అన్నపూజ నిర్వహిస్తారు. మాస శివరాత్రికి, మహాశివరాత్రికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహిస్తారు. ఆ తరువాత ఆరు గంటల నుండి ఉదయం పదకొండు గంటల వరకు గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని తాకి భక్తులు అభిషేకాలు నిర్వహిస్తారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
మహాశివరాత్రి పర్వదిన సందర్భంలో అయితే ఐదు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. శివరాత్రికి ఒక నెల రోజుల ముందు పౌష్య అమావాస్య రోజు ఈ ఆలయం మట్టి కుప్పల నుండి బయటపడిన సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా ఆ రోజు ఆవిర్భావ ఉత్సవాలు నిర్వహిస్తారు. దీంతో పాటు శ్రావణ మాసం, కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు చేస్తారు. కార్తీక పౌర్ణమి రోజు లక్ష దీపార్చన కార్యక్రమం ఎంతో వైభవంగా జరుగుతుంది.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय। रामेश्वराय शिव रामेश्वराय, हर हर भोले नमः शिवाय। रामेश्वराय शिव रामेश्वराय, हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
शिवाय ॐ नमः शिवाय हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय ॐ नमः शिवाय हर हर भोले नमः शिवाय। नमः शिवाय ॐ नमः शिवाय हर हर भोले नमः शिवाय।
ఇక ఈ దివ్య ప్రదేశంలో నిర్వహించే పూజలు, ఉత్సవాలు, ఈ ఆలయ చారిత్రక విశేషాలు, నిర్వహణ మరియు ఈ ఆలయ మహిమాన్విత విశేషాల గురించి ఇప్పుడు ఈ ఆలయ పూజారి, ఆలయ ఈవో ఇంకా కొంతమంది భక్తుల మాటల్లోనే విందాం.
శుద్ధస్ఫటిక సంకాశం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణం చిదానందం సదాశివమహం భజే. శ్రీ అన్నపూర్ణాంబా సమేత చక్రేశ్వర స్వామి దేవస్థానం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, నిజామాబాద్ జిల్లా భోధన్ పట్టణంలోని ప్రసిద్ధిగాంచిన శ్రీ ఏకచక్రేశ్వర శివాలయము అతి పురాతనమైనది. పాండవుల కాలంలో ఇటువంటి ఈ శివాలయాన్ని నిర్మించడం జరిగింది. సాక్షాత్తు పరశురాముడు ఈ శివలింగానికి స్థాపించడం జరిగింది. ఈ శివలింగం మహత్తరమైనటువంటి శివలింగం. కింది భాగంలో పానవట్టం ఏదైతే ఉందో మామూలు రాతితో నిర్మాణం చేసినటువంటి పానవట్టము. విశేషంగా లింగం ఏదైతే ఉందో పైన అది సాలగ్రామ శిల. అటువంటి అరుదైన సాలగ్రామ శిలతో కూడినటువంటి శివలింగాన్ని ప్రపంచంలో అంత పెద్దది ఎక్కడా లేదు. ఆ శివలింగాన్ని దర్శించుకోవడం వల్ల నానా రకాల ఇబ్బందులు, గ్రహ బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈ దేవాలయానికి మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర ప్రాంతంలోంచి అందరూ కూడా భక్తులు వచ్చి తమ తమ మొక్కులను చెల్లించి స్వామివారి కృపకు పాత్రులైతారు. అలాగే ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అన్నదాన కార్యక్రమం కూడా భక్తుల ద్వారానే చేయించడం జరుగుతుంది. విశేషంగా కార్తీక మాసం, శ్రావణ మాసం మరియు మహాశివరాత్రి పర్వదినాలలో విశేషమైనటువంటి భక్తులు వస్తారు. అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావుతారని మనవి చేస్తున్నాము. కాబట్టి అందరూ కూడా దయచేసి స్వామివారిని దర్శించుకోండి, స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
ఓం నమః శివాయ. నా పేరు ఎన్ రాములు, కార్యనిర్వహణాధికారిగా శ్రీ చక్రేశ్వర శివమందిరం భోధన్ నందు పనిచేస్తున్నారు. చక్రేశ్వర ఆలయంలో కూడా మహాశివరాత్రి అతిపెద్ద జాతర నిర్వహిస్తాము. అట్టి జాతరలో స్వామివారికి కళ్యాణము, మరుసటి రోజు స్వామివారి రథాన్ని ఊరేగింపు నిర్వహిస్తాము. ఇట్టి కార్యక్రమాలకు కూడా వేలాది సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అదేవిధంగా మహాశివరాత్రి రోజున ఉదయం నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా భక్తుల సౌకర్యార్థము అభిషేకాలు నిర్వహిస్తాము. అదే రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఇట్టి కార్యక్రమాల్లో కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ముఖ్యంగా కార్తీక మాసము, శ్రావణ మాసం ముఖ్య పర్వదినాల్లో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అభిషేకాలు, అర్చనలు, బిల్వార్చన మొదలు కార్యక్రమాలు నిర్వహిస్తారు. సోమవారం ప్రతి సోమవారం కూడా ఆలయంలో భక్తుల సౌకర్యార్థము అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఆలయానికి వచ్చే భక్తులకు ఇంకా ఏర్పాట్లు తగిన వసతి కల్పించడానికి కూడా కృషి చేస్తున్నాము. భక్తులు కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాము.
నా పేరు శంకర్, బోధన్లో ఉంటాము, ఆజంగంజ్ భోధన్, మా బోధన్ నివాసి మేము. ఇక్కడ అన్నపూర్ణ సమేత చక్రేశ్వర శివ మందిరం బోధన్లో ఉంది. ఇది మహామాత్యమైన మందిరము, పురాతనమైన మందిరము. భీముడు కాలం నాటి లింగము అప్పుడు ప్రతిష్టాపించిండు. భక్తి శ్రద్ధలతో బాగా మంది వస్తుంటారు. మహాశివరాత్రి, కార్తీక మాసం, శ్రావణ మాసం గొప్పగా నడుస్తుంటాయి ఇక్కడ పూజలు మరియు అన్నీ బాగా నడుస్తాయి. మహా ఈ మందిరానికి భక్తులు ఎంతోమంది వస్తుంటారు. మరియు ఏదైనా కోరుకున్నామనుకోండి అది తప్పకుండా వస్తుంది. చూసాం మేము ఇక్కడ నలభై ఒక్క రోజు ఖాళీ మనం శివాలయంలో అన్నప్రసాదం రోజు అన్నము అక్కడ పంతులు ఇస్తాడు. అన్నం కూడా తిని మనం ఒక్క పొద్దున ఉంటే కంపల్సరీ పిల్లలు కాని కంపల్సరీ పిల్లలు అవుతారు. అంటే ఇది మాకు అనుభవము. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మేమైతే నమ్ముతాం.
नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय। नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय। मन्दाकिनी सलिलचन्दनचर्चिताय नन्दीश्वर प्रमथनाथ महेश्वराय मन्दारपुष्प बहुपुष्पसुपूजिताय तस्मै मकाराय नमः शिवाय। मन्दाकिनी सलिलचन्दनचर्चिताय नन्दीश्वर प्रमथनाथ महेश्वराय मन्दारपुष्प बहुपुष्पसुपूजिताय तस्मै मकाराय
కోరిన వెంటనే కోరికల్ని తీర్చే కొంగు బంగారం శ్రీ ఏకచక్రాపురం శివుని ఆశీస్సులు మనందరిపై వెళ్ళి విరియాలని కోరుకుందాం. ఓం నమః శివాయ.
శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ సాంబ ప్రభో. శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ సాంబ ప్రభో. శ్రీశైల శృంగార శృంగార సంచార తేషాహి మంజీర సాంబ ప్రభో. నీహార జీమూత జీమూత వైరీభశంఖస్వరావర్త సాంబ ప్రభో. నీహార జీమూత జీమూత వైరీభశంఖస్వరావర్త సాంబ ప్రభో. మౌనీంద్ర సంచార మందార భూమిజ నానా జనాధార సాంబ ప్రభో. వారాశి తూణీర తూణీర కందర్ప సంహార సర్వజ్ఞ సాంబ ప్రభో. వారాశి తూణీర తూణీర కందర్ప సంహార సర్వజ్ఞ సాంబ ప్రభో. కైలాసలీల సముల్లాస సా సత్య సాహిత్య సంచిత్య సాంబ ప్రభో.
ఇది ఈనాటి మన ఆలయాలు కార్యక్రమం. వచ్చే వారం మరొక ఆలయ విశేషాలతో మన ఆలయాలు కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.